Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బుద్ధి మార్చుకోని పాకిస్తాన్ భారత్తో మ్యాచ్లో ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తానే ఉంది. భారతీయుల మనోభావాలు దెబ్బతినేలా పిచ్చి వేషాలు వేస్తోంది. అర్ధ సెంచరీ చేసి గన్ ఫైర్ సెలబ్రేషన్స్ చేశారు. పెహల్గామ్ అటాక్ను గుర్తు చేసేలా గన్ ఫైర్ సంబరాలు జరుపుకున్నాడు ఫర్హాన్. సాహిబ్జాదా ఫర్హాన్ తీరుపై దుమారం రేపుతోంది. సోషల్ మీడియా వేదికగా తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఐసీసీకి ఫిర్యాదు చేసి చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున డిమాండ్ వస్తోంది. కుక్కతోక వంకర అన్న సామెత దాయాది పాకిస్తాన్ దేశానికి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఎందుకంటే భారత్ చేతిలో చావు దెబ్బతింది. భారత్ ఊచకోత కోసింది పాకిస్తాన్ని, పిచ్చు కొట్టుడు కొట్టింది. అయినా పాకిస్తాన్కి బుద్ధి రాలేదు. తన నీచపు బుద్ధిని ఇంకా ప్రదర్శిస్తూనే ఉంది. భారత్ మీద అర్ధ సెంచరీ చేసిన పాక్ ఓపెనర్ సాహిబ్జాదా ఫర్హాన్ తీరు తీవ్ర ఆగ్రహావేశాలు గుర్తు చేస్తోంది. రెండు క్యాచ్లు వదిలేయడంతో హాఫ్ సెంచరీ కొట్టిన అతడు గన్ ఫైరింగ్ సెలబ్రేషన్స్ చేసుకుని భారతీయుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తించాడు. ఒక్కసారి స్క్రీన్ మీద మీరు చూడండి, అతను యాభై కొట్టాడో లేదో ఒక గన్ను పేలుస్తున్నట్టు ఎవడి మీద పేలుస్తున్నాడు గన్ను? ఎందుకు ఆ గన్ సెలబ్రేషన్స్ అంటే పెహల్గాం ఉగ్రదాడితో ఇరవై ఆరు మంది భారతీయుల ప్రాణాలని తీశారు కదా, ఉగ్ర మూక ఉగ్రవాదుల్లాగా అంత దారుణంగా ప్రవర్తించారు కదా, దాన్ని గుర్తు చేయడం కోసమా భారతీయుల్ని గుండెల మీద మళ్ళీ ఈ విధమైనటువంటి మంట పుట్టించడానికి ఈ విధంగా గన్ ఫైర్ సెలబ్రేషన్స్ చేశారా? పాకిస్తాన్ ఇంకా బుద్ధి రాదా? పాకిస్తాన్ తీరు మార్చుకోరా? ఇంకా ఎంత బుద్ధి చెప్పాలి వాళ్ళకి అంటూ భారతీయ ఫ్యాన్స్ మండిపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఫర్హాన్ ఈ విధంగా చేయటం నూటికి నూరు శాతం తప్పు. భారతీయుల్ని రెచ్చగొడుతున్నారు పాకిస్తాన్ ప్లేయర్సు. పాకిస్తాన్కి ఇంకా బుద్ధి రాలేదు. అసలు ఐసీసీ ఇలాంటి ప్లేయర్స్ అందరినీ కూడా నిషేధించాలి. అసలు పాకిస్తాన్ టీం మొత్తాన్ని కూడా నిషేధించాలి. అసలు ఏ మ్యాచ్ కూడా వాళ్ళకి అనుమతి ఇవ్వకూడదంటూ పెద్ద ఎత్తున ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. భారతీయులు ఈ గన్ ఫైర్ సెలబ్రేషన్స్ మీద పెద్ద ఎత్తున ఫైర్ అవుతా ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా పాక్ ప్లేయర్ల నీచపు బుద్ధిని, కుక్క బుద్ధిని ఎండగడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు చాలా స్పష్టంగా నిన్న మ్యాచ్ అంతా చూస్తే వాళ్ళు రెచ్చగొట్టే విధంగానే మాట్లాడుతున్నారు. ఎందుకంటే మ్యాచ్ వాళ్ళు గెలవలేరు, భారత్ చేతిలో చాలా ఘోరంగా ఓడిపోతామని చెప్పి వాళ్ళకి తెలుసు. వాళ్ళు నూట డెబ్బై కొట్టినా భారత ప్లేయర్లు ఈజీగా కొట్టేస్తారని వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఏదో విధంగా రెచ్చగొట్టాలి, ఏదో విధంగా స్లెడ్జింగ్ చేయాలి, ఏదో విధంగా మైండ్ డైవర్ట్ చేయాలి, మనోభావాలు దెబ్బతీయాలి. ఈ విధంగా అన్న వాళ్ళని గేమ్ మీద దృష్టి మరల్చి ఏదో రకంగా గెలవాలన్నటువంటి ఉద్దేశం వాళ్ళలో కనిపిస్తోంది.
ఈ సెలబ్రేషన్ మీద నెటిజన్లు సైతం తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తమ సోదరులు పెహల్గాంలో అనేక అమాయక ప్రజలను హతమార్చినట్టు ఫర్హాన్ ఈ విధంగా చూపించాడని నెటిజన్స్ మండిపడుతున్నారు. ఎన్కౌంటర్కు క్షణాల్లోనే రియాక్షన్ వచ్చింది. పాక్ నూట డెబ్బై రెండు పరుగుల లక్ష్యాన్ని చాలా ఈజీగా ఛేదించింది. చేజింగ్లోని మొదటి బంతికే బాణాసంచా పేలుళ్లు ప్రారంభమయ్యాయి. అలా చేజింగ్ స్టార్ట్ అయిందో లేదో అభిషేక్ వర్మ శర్మ విరుచుకుపడి పాక్ బౌలర్లను ఉతికారేశాడు. గిల్ కూడా దంచి కొట్టడంతో పాక్ మరొకసారి భారత్ చేతిలో ఘోర పరాజయం చూసింది. ఈ మ్యాచ్లో భారత్ విజయం సాధించిన ఇటీవల ఉద్రిక్తతల దృష్ట్యా సాహిబ్జాదా ఫర్హాన్ ఏదైతే గన్ సెలబ్రేషన్ చేశాడో అది అతిపెద్ద వివాదానికి దారితీసింది. ఇప్పటికే ఐసీసీకి చాలా కంప్లైంట్స్ వెళ్ళాయి. ఐసీసీకి భారత క్రికెట్ ఫ్యాన్స్ వాళ్ళు కామెంట్లు పెడతా ఉన్నారు. ఐసీసీ తప్పకుండా ఇతని మీద చర్యలు తీసుకోవాలి, పాకిస్తాన్ టీం మీద చర్యలు తీసుకోవాలి, ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారు మైదానంలో, మళ్ళీ మ్యాచ్ ఆడకుండా చర్యలు తీసుకోవాలంటూ పెద్ద ఎత్తున ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఐసీసీనే డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు బీసీసీఐ మీద కూడా కొన్ని విమర్శలు వస్తూ ఉన్నాయి. అసలు ఇలాంటి ఫాల్తుగాళ్ళతో మనం మ్యాచ్ ఆడటం ఏంటి, ఇలాంటి పనికిమాలిన మనస్తత్వం ఉన్న వాళ్ళతో మనం క్రికెట్ ఆడటం ఏంటి, పెహల్గా ఉగ్రదాడికి నిరసనగా అసలు పూర్తిగా పాక్తో మ్యాచ్ ఆడకుండా చేయాలి కదా, అసలు మనం వాళ్ళతో ఆడటం ఏంటి, అసలు మనకు వాళ్ళు ప్రత్యర్థులే కాదు. నిన్న కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా ఒక కామెంట్ ఒక స్పష్టమైనటువంటి కామెంట్ చేశాడు. దయచేసి పాకిస్తాన్ టీంను మాకు ప్రత్యర్థి అనొద్దు, దయచేసి మీరు అసలు అలాంటివి రాయొద్దు అని చెప్పేసి అన్నాడు. చాలా క్లారిటీగా ఉన్నాడు. మనకి ఏమాత్రం పోటీ కానీ, మనతో ఏమాత్రం సరితూగని, అసలు మనకి అసలు ఎందులో కూడా బౌలింగ్లో కావచ్చు, బ్యాటింగ్లో కావచ్చు, ఫీల్డింగ్లో కావచ్చు, ఎందులో అయినా సరే మనకు అసలు పోటీయే కాని ఒక టీంతో మనల్ని ప్రత్యర్థి అనొద్దు, అదొక బేవర్స్ టీమ్గా ఆయన అభివర్ణించినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా బీసీసీఐ ఇప్పటికైనా చర్యలు ప్రారంభించాలి. ఇలాంటి వీళ్ళు గన్ ఫైర్ సెలబ్రేషన్ చేశాడు కదా, అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకునే వరకు బీసీసీఐ పోరాటం చేయాలని పెద్ద ఎత్తున డిమాండ్స్ వస్తున్నాయి. ఫర్హాన్ను వదలొద్దు అంటూ కామెంట్లు కూడా పెడతా ఉన్నారు ఫ్యాన్స్. ఐసీసీకి ఫిర్యాదు చేయాలని కోరుతున్నారు. ఇప్పటికే చాలామంది చేసేశారు కూడా. సోషల్ మీడియాలో పాక్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఫర్హాన్ గన్ సెలబ్రేషన్స్కు కౌంటర్గా అభిషేక్ శర్మ ఫోటోను జోడించి armed forces versus S four hundred అని అర్థం వచ్చే విధంగా పోస్టులు పెడతా ఉన్నారు. ఇప్పటికే పాకిస్తాన్ టీం మీద, పాకిస్తాన్ పాలకుల మీద కూడా ఆర్మ్డ్ ఆర్మ్డ్ ఫోర్సెస్ అని చెప్పి పెద్ద ఎత్తున ట్రోలింగ్స్ జరిగినాయి. ఎందుకంటే ఆర్మ్డ్ ఫోర్సెస్ని వాళ్ళు వాళ్ళు ఆసిఫ్ మునీరు, పాకిస్తాన్ పాలకులు, అక్కడ ఉన్నటువంటి చాలామంది ఆర్మ్డ్ ఫోర్సెస్ ఆర్మ్డ్ ఫోర్సెస్ సరిగ్గా పలకటం నేర్చుకుంటారు ఆయన, ఆర్మ్డ్ ఫోర్సెస్ అనాలని చెప్పి వాళ్ళని ట్రోల్ చేసిన పరిస్థితి ఉంది. సో నిన్న ఈ గన్ ఫైర్ సెలబ్రేషన్స్కిను మన అభిషేక్ శర్మ కొట్టినటువంటి సిక్స్లు పక్క పక్కన పెట్టి armed forces versus S four hundred, మనం ఆపరేషన్ సింధూర్ సమయంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్తో పాకిస్తాన్ వైపు నుంచి వచ్చే ప్రతి, అది డ్రోన్ కావచ్చు, యుద్ధ విమానం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎస్ ఫోర్ హండ్రెడ్తో పాకిస్తాన్ నుంచి వచ్చినవి పైనే ఆకాశంలోనే తునాతునకలు చేసేసాం, ధ్వంసం చేసి పడేసాం, గాల్లోనే పేల్చి పడేసాం. అది ఎస్ ఫోర్ హండ్రెడ్ దెబ్బ. ఆ ఎస్ ఫోర్ హండ్రెడ్ మన అభిషేక్ శర్మ అంటూ అట్లా అర్థం వచ్చేలా పోస్టులు పెట్టి సోషల్ మీడియాలో ఒక మినీ యుద్ధమే చేసినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా పాకిస్తాన్ బుద్ధి మారలేదు. మన చేతిలో ఘోరంగా చతికిలబడ్డా, మన చేతిలో ఘోరంగా ఓడిపోయినా ఇంకా మనల్ని రెచ్చగొట్టడానికి పెహల్గాం ఉగ్రదాడిని ఏదైతే మన గుండెల మీద కుంపటి రగులుతుందో దాని మీద పుండు మీద కారం చల్లినట్టుగా ఇంకా ఆ ప్లేయర్స్ ఈ విధంగా చేస్తానే ఉన్నారు. మైదానంలో మనల్ని రెచ్చగొడతానే ఉన్నారు, మానసికంగా మనల్ని దెబ్బతీయాలని కుటిల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు ఎన్ని చేసినా మనం బ్యాటుతోనే పని చెప్పాం, మనం ఆటతోనే వాళ్ళని కట్టడి చేశాం. మనతో పెట్టుకుంటే వాళ్ళకి అపజయమే తప్ప ఎప్పుడూ కూడా మన మీద పై చేయి సాధించలేరు. ఒక క్రికెట్లోనే కాదు, ఏ విషయంలో కూడా మా మీద మీరు పై చేయి సాధించలేరు, మీరు మా కాళ్ళ దగ్గరే అని మరొకసారి ఈ ఆటతో నిరూపించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ గన్ ఫైర్ సెలబ్రేషన్స్ ఎవడైతే చేశాడో ఫర్హాన్, వాడి మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలి. హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా, భారతీయుల మనోభావాలు దెబ్బతినే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. తప్పకుండా అలాంటి వాటిని కట్టడి చేయాలి. అసలు క్రికెట్ నుంచే వాళ్ళని నిషేధించాలంటూ డిమాండ్స్ పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. చూడాలి మరి బీసీసీఐ ఏ విధంగా దీన్ని ముందు తీసుకుపోద్ది, ఐసీసీఐ ఆ పాకిస్తాన్ మీద అట్లా బిహేవ్ చేసినటువంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ స్పందించండి. పాకిస్తాన్ ప్లేయర్లు పెహల్గాం దాడిని గుర్తు చేసే విధంగా వాళ్ళు బ్యాట్తో గన్ ఫైర్ చేయటాన్ని మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు? Please comment.